ఆయన వచ్చిన ప్రతి పాఠశాలలో శుభమే జరుగుతుంది. ఎందుకంటే అనుష ఆయన
ఏం చేయాలి? కామ్గా కూర్చొని ఇవన్నీ చక్కగా విని మీ నోట్సుల్లో రాసుకొని నోట్ చేసుకొని ఇవి చాలా ఉపయోగపడతాయి మీకు రేపు పరీక్షల్లో.
జరపడానికి ప్రధాన కారకుడు మీకు అందరికి తెలిసే, ఎవరు చెప్పగలుగుతారు ఎవరున్నా?
కూరగాయలు కూడా ప్లాస్టిక్ కవర్లోనే తెస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కటి నిత్యావసర వస్తువులు కానీ, చికెను, మటను, పాలు, నీళ్లు, ఎవ్రీథింగ్ మనం ఈ ప్లాస్టిక్ కవర్లే వాడటం వల్ల ఏమవుతుందంటే ఇది పర్యావరణానికి చాలా అడ్డంకిగా తయారైంది.
క్లాత్ బ్యాగ్స్ వాటిల్ని శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ బాలిరెడ్డిపాలెం వారి ఉపయోగిస్తూ ఉన్నారు. గతంలో కూడా బాలిరెడ్డిపాలెం హై స్కూల్లో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించున్నారు. మనం ఎందుకంటే ఈ గుడ్డ బ్యాగులు తెచ్చుకుంది మనకు వచ్చే తలా ఒకటైనా మనము గుడ్డ బ్యాగుల్నే వాడాలా. మనకి ప్లాస్టిక్ చాలా పర్యావరణానికి ముప్పు కలుగుతుంది కాబట్టి మనము ప్లాస్టిక్ని నిరోధించాలి. మనము మన ఇంట్లో కూడా పెద్దవాళ్ళకి చెప్పాలి. మనం బజారుకు వస్తే అన్ని వీధుల్లో కొట్టుకొని వస్తున్నాయి. ఎక్కడన్నా భూమిలో అవి ఎక్కడన్నా ఇదైపోతాయా? కావు,
డీకంపోజ్.
డీకంపోస్ట్ కావు. ఎందుకంటే ఎరువు అయిపోవు. అదే ఇప్పుడు ఇలాంటి గుడ్డ అనుకోండి, తడిసి ఏదన్నా అయినా కూడా.
ఈ ప్లాస్టిక్ నిర్మూలన ఒక ప్లాస్టికే కాదు, పర్యావరణం కాలుష్యం కావడానికి అడవులు నరికివేయడం, ఇంకా మనం వాహనాలు వాహనాల వల్ల ఇంకా.
తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు సామాజిక స్పృహలో భాగంగా ప్రకృతిని పరిరక్షించడానికి ఏం చేద్దామన్న ఆలోచన వచ్చినప్పుడు మొట్టమొదట ప్లాస్టిక్ని నివారించడం అనేది ఒక పెద్ద సమస్యగా మారింది. ఒక ఇచ్చిన రకరకాల మనుషులకు ఇవ్వాలి. ఇక్కడ ఇస్తే మీరు చెబితే, మీరు ఎడ్యుకేట్ చేస్తే తల్లిదండ్రులు అందరూ ఎడ్యుకేట్ అవుతారు. మీరు ఒక మాట చెబితే మీ మాటని తల్లిదండ్రులు వింటారు. కారణం ఏంటంటే చదువుకుంటున్న చదువుకుంటున్న బిడ్డలు మీరు, మీరు సమాజంలో రాబోయే తరం, మీరు బాగుండడం కోసం మేమేమైనా చేస్తామంటారు. అందుకని మీకు ఇవ్వడం కోసంగా మేము గతంలో కొన్ని పాఠశాలల్లో ఇచ్చాం. మాకు పివిఎస్ నారాయణరావు గారు మాస్టర్ గారు మా స్కూల్లో కూడా ఇవ్వాలని అడిగినప్పుడు అలాగే నన్ను.
గుడ్డ సంచులనే వాడుదాం, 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 గుడ్డ సంచులనే వాడుదాం, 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 ప్లాస్టిక్ నిర్మూలిస్తాం. Thank you sir.